గురూన్ హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్థకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. పూజింపతగ్గవారు అయిన తాతగారిని, గురువులను చంపడం కన్నా పాపం మూటగట్టుకొని నరకానికి పోవడం, నాలుగిల్లు భిక్ష అడుక్కొని జీవించడం మంచిది. ఈ లోకంలో అంతకన్నా శ్రేయస్సు మరొకటి లేదు. తాతలను, తండ్రులను, గురువులను, బంధువులను, స్నేహితులను చంపి వారి రక్తంతో తడిసిన రాజ్య భోగములు అనుభవించడం కన్నా పవిత్రమైన భిక్షాన్నము మేలు కదా కృష్ణ. యుద్ధం చేస్తే తుదకు నాకు దక్కేది రక్తపు కూడు మాత్రమే, భస్మ సింహాసనము మాత్రమే. నా అన్న వాళ్ళు ఎవరూ లేకుండా ఈ శ్మశానాన్ని ఎలా పరిపాలించమంటావు? ఈ రక్తసిక్తమైన ఈ రాజ్య సుఖాలు ఎలా అనుభవించమంటావు? దీనికన్నా నాలుగు ఇల్లు భిక్షాటన చేసి జీవించడం మేలు అని అన్నాడు అర్జునుడు. అంటే అర్జునుడు అప్పుడే తాను అందరినీ ఓడించి చంపి తానే గెలిచినట్టు అనుకుంటున్నాడు. కానీ జయాపజయాలు తన చేతుల్లో లేవు అనే సందేహము ఒక పక్క మనసులో తొలుస్తూనే ఉంది. నచైతద్విద్మః కతరన్నో గరీయః యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. ఇప్పుడు అర్జునుడు పెద్ద సందిగ్ధంలో పడ్డాడు. ఇంతకు యుద్ధం చేయాలా వద్దా? యుద్ధం చేస్తే మంచిదా, చేయకుండా ఉంటే మంచిదా? ఏదీ తెలియకుండా ఉంది. ఇప్పుడు అసలు నిజం తెలిసి వచ్చింది అర్జునుడికి. ఇంతకు యుద్ధంలో మేము జయిస్తామా లేక వాళ్ళు జయిస్తారా? ఏ విషయం ఎప్పుడు ఎలా తెలుస్తుంది? ఏమిటో అంతో అయోమయంగా ఉంది. ఏదీ తేల్చుకోలేకపోతున్నాను. ఎదుటి పక్షంలో తాతగారు, గురువు, అన్నదమ్ములు ఉన్నారు. వారిని మేమే జయించామనుకో, అందరినీ చంపి మేము ఐదుగురం జీవించి ప్రయోజనం ఏముంది? నా సుఖాలను ఎవరితో పంచుకోవాలి? పోనీ యుద్ధం నుండి విరమించుకొని వెళ్ళిపోతే ఏం చేయాలి? అడవులకు వెళ్ళాలి, లేక సన్యాసం తీసుకోవాలి. అప్పుడు ఎలా జీవించాలి? భిక్షాటన చేసి జీవించాలి. క్షత్రియుడికి భిక్షాటన నిషిద్ధము. మరి జీవనం గడిచేది ఎలా? ఇలా ఆలోచిస్తున్నాడు అర్జునుడు. అంతేకాదు, ఇప్పటిదాకా నేను అందరినీ చంపుతాను, అందరూ నా చేతిలో చస్తారు అన్న అర్జునుడు ఇప్పుడు జయాపజయములు మన చేతుల్లో లేవు, మేమన్నా గెలవవచ్చు లేక వారన్నా గెలవవచ్చు అనే అభిప్రాయానికి వచ్చాడు. ఈ విషయము తన తెలివితేటలతో తేలేది కాదు అని అనుకున్నాడు. కృష్ణుడు ఏదో చెప్పబోతుంటే తానే అడ్డు తగిలి ఏదేదో అన్నాను, ఇప్పుడు తన వల్లే ఏమీ కాదనుకున్నాడు. అందుకే కృష్ణుని శరణు వేడుతున్నాడు.
ఓ కృష్ణ, నాలో కృపణత్వము అనే స్వభావం ప్రవేశించింది. యుద్ధము చేసి నా వాళ్ళందరినీ చంపుకోవాలా, లేక యుద్ధం విరమించి భిక్షాటనలో జీవించాలా, ఎటూ తేల్చుకోలేకపోతున్నాను. నా ఆలోచన మందగించింది. కాబట్టి నేను నీ శిష్యుడను, నిన్ను శరణు కోరుతున్నాను. నీవే బాగా ఆలోచించి నిశ్చయించి నాకు ఏదో ఒక మార్గము చూపించు. ఈ మార్గంలో నడువు అని నన్ను శాసించు. నీ ఆజ్ఞలకు నేను బద్ధుడను అని సంపూర్ణ శరణాగతి పొందాడు అర్జునుడు. అంటే యుద్ధము చేయనని చతికిలపడ్డ స్థితి నుండి నేను ఏమి చేయాలి అనే సందేహ స్థితిలోకి ప్రవేశించి అక్కడి నుండి శరణాగత స్థితికి వచ్చాడు అర్జునుడు.